కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం దివిసీమకు కృష్ణానది వరద ఉధృతి సాగుతుంది. ప్రకాశం బ్యారేజీ వద్ద నుంచి ఐదు లక్షలకు తగ్గకుండా వరద కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు కృష్ణానది కరకట్ట వెంబడి చర్యలు వేగవంతం చేశారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఉత్తర చిరువోలు లంక అవుట్ ఫాల్ స్లూయిజ్ పనులు పరిశీలించారు. అధికారులు అప్రమత్తంగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు.
వెళ్ళిపోతాయండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ తలుపులు దించగానేనండి పైనుంచి
చూస్తున్నారు, వెళ్ళిపోతుంది, మళ్ళీ మళ్ళీ వేసుకుంటున్నారు.
డౌన్ డౌన్ పొలాలకి మంచినీళ్ళు ఉండదు. ఇక్కడ నుంచి మురుగంతా మంచినీళ్ళే కదా, పైనకి తోలుకుంటాం.
మొన్న బాబు వచ్చినప్పుడు చూపించాము, అక్కడ కోసూరుపాలెం వచ్చారు కదా, అక్కడి నుంచి డ్రైన్ మొత్తం అసలు పూడిపోయిందండి పూర్తిగా.